Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఈసారి ఎన్నికల్లో చిత్రమైన మాట వినిపిస్తోంది. అత్యధిక ఓట్ల తేడాతో గెలుపు కాకుండా లక్ష మెజారిటీకి ఒక్క ఓటు తక్కువ పడకూడదు అను పట్టుబట్టు కూర్చున్నారు. ఎవరు మొదలెట్టారో తెలియదు, కానీ ప్రధాన పార్టీల అధినేతలు అందరిది ఒక్కటే టార్గెట్గా ఉంది. లక్ష మెజారిటీ సాధించడమే ఆ లక్ష్యం. లక్ష మెజారిటీ రావాలి అంటే ఎలా సాధ్యం అన్నది చూడాల్సి ఉంది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు లక్షలకు పైగానే ఓట్లు ఉంటాయి. అందులో లక్ష ఎనభై వేల దాకా ఓట్లు పోలైనా అందులో లక్ష మెజారిటీ దక్కడం అంటే ప్రత్యర్థి పార్టీకి ఏ ముప్పై నలభై వేల ఓట్లు మాత్రమే రావాలి. అంటే మొత్తం పోలైన ఓట్లలో అత్యధిక శాతం ఒకరికే రావాలి. ప్రత్యర్థి పోటీ నామమాత్రంగా ఉండాలి. అదసలు వీలవుతుందా అంటే ఒక్కసారి ఏపీలోని ప్రధాన పార్టీల అధినేతలు పోటీ చేసే నియోజకవర్గాలకు వెళ్లాల్సిందే. ముందుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పోటీ చేస్తున్న పులివెందులలో ఈసారి లక్ష మెజారిటీ తగ్గకుండా వస్తుందని ఆయన సతీమణి భారతి ధీమాగా చెప్పారు. ఆమె భర్త తరపున ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. పులివెందులను ఆమె చుట్టేస్తున్నారు. ఇదిలా ఉంటే పులివెందులలో జగన్ రెండు వేల పంతొమ్మిదిలో తొంభై వేలపై దాటి మెజారిటీ వచ్చింది. ఈసారి ముఖ్యమంత్రిగా మరొక పదివేలు అదనంగా ఓట్లు యాడవుతాయని ఆమె అంటున్నారు. మరి రాజకీయం చూస్తే అలా ఉందా అంటే పులివెందులలో మాజీ మంత్రి వైఎస్ వివేక హత్య కేసు మీద దుమారం రేపుతున్నాయి కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు. జగన్ సొంత చెల్లెలు షర్మిల కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. పులివెందులలో టీడీపీ నుంచి బీటెక్ రవి పోటీలో ఉన్నారు. గత ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసిన సతీష్ రెడ్డి ఈసారి వైసీపీలో ఉన్నారు. ఇక బీటెక్ రవి సత్తా చాటుతామని అంటున్నారు. ఈసారి జగన్ మెజారిటీ వీలైనంత వరకు తగ్గించాలని టీడీపీ చూస్తోంది. మరి లక్ష ఓట్లు గనుక జగన్ కి దక్కితే మాత్రం రికార్డు క్రియేట్ చేసినట్లే అంటున్నారు. మాజీ సీఎం చంద్రబాబు కుప్పం తీసుకుంటే ఈసారి లక్ష మెజారిటీ అని చంద్రబాబు కూడా చెబుతున్నారు. అయితే గత కొన్ని ఎన్నికల నుంచి ఆయన మెజారిటీ తగ్గుతూ వస్తోంది. ఆయన ఈసారి ఎనిమిదవసారి పోటీలో ఉన్నారు. అయితే కుప్పంలో రెండున్నర లక్షల ఓట్లలో లక్ష మెజారిటీ టీడీపీదే అంటే వైసీపీ పోటీ నామమాత్రం కావాలి. కానీ లోకల్ బాడీ ఎన్నికల నుంచి అక్కడ వైసీపీ గట్టిపడింది అని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. దానికి తోడు బీసీ అభ్యర్థిగా ఉన్న భరత్ని వైసీపీ పోటీకి నిలబెట్టింది. ఆయన సామాజిక వర్గం ఓట్లు డెబ్బై వేల దాకా ఉన్నాయి. అలాగే మొత్తం ఓట్లలో బీసీ ఓట్లు లక్షన్నరకు పైగా ఉన్నాయి. దీంతో బీసీ కార్డు వైసీపీ తీసింది. బీసీల కోటాలో ఓసీల పోటీ అంటోంది. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడ చంద్రబాబుని ఓడించాలని పట్టుదల మీద ఉన్నారు. మరొక వైపు టీడీపీ తరపున ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మొత్తం తానే చూసుకుంటున్నారు. ఆయన లక్ష ఓట్ల మెజారిటీని టీడీపీకి తీసుకువస్తామని అంటున్నారు. చంద్రబాబు సతీమణి భువనేశ్వరి కూడా కుప్పంలోనే మకాం వేసి ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబుకు లక్ష ఓట్లు వస్తాయా లేదా అన్నది చూడాల్సి ఉంది. మరొక హాట్ సీట్ పిఠాపురం ఉంది. అక్కడ లక్ష ఓట్లు పవన్కి అని అంటున్నారు జనసేన నేతలు. ఇక్కడ మొత్తం ఓటర్లు రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది దాకా ఉన్నారు.
ఖచ్చితంగా పోలయ్యేవి లక్ష ఎనభై వేల దాకా అని లెక్కేస్తున్నారు. ఇందులో పవన్ కే లక్ష ముప్పై వేల దాకా అన్న చర్చ అయితే ఉంది. కాపుల డెబ్బై వేల ఓట్లు పవన్ కే అని టీడీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే వర్మ అంటున్నారు. నాగబాబు అయితే పిఠాపురంలో పీట వేసుకుని మరీ కూర్చొని ఎన్నికల వ్యూహాలను రూపకల్పన చేస్తున్నారు. మరొక వైపు చూస్తే వైసీపీ నుంచి బలమైన నేత వంగగీత ఉన్నారు. ఆమె సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆమె తరపున వైసీపీ అతిపెద్ద మోహరింపునే చేస్తోంది. ప్రతి మండలానికి సీనియర్ నేతలను ఉంచి మరీ ఎన్నికల వ్యూహ రచన చేస్తోంది. ఇక కాపు పెద్ద ముద్రగడ పద్మనాభం కూడా పిఠాపురంలో మకాం వేసి మరీ ఎన్నికల వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఇక్కడ పవన్ కి లక్ష మెజారిటీ వస్తే వార్ వన్ సైడ్ అయిపోయినట్లే. ఆ పరిస్థితి ఉందా లేదా అన్నది చూడాల్సి ఉంది.